ఈ ఫోర్ లెक्चर రావడానికి మనం ఎస్టిగే ఆలోచిస్తున్నాము వాళ్ళ 20 లేదు చేయకూడదు చేయకూడదు అంటే ఇదాకా చాలా మంది చెప్పున్నారు వెర్ బ్రాట్ అప్ పేరెంట్స్ నుంచి రావాలి సొసైటీ నుంచి రావాలి ఈ రెండింటికంటే కూడా ఎక్కువ సమయం వాడి మీ ఉంటారు వాళ్ళు యాక్టివ్గా ఉన్నటువంటి మ్యాక్సిమం పీరియడ్ అంతా కూడా విద్యా సంస్థలో ఉంటారు ఫ్రెండ్స్తో ఉంటారు ఆ విద్యా సంస్థలో లేదంటే ఈ ప్లే గ్రౌండ్స్లో ఉంటారు ఈ అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఇది తెలుస్తూ ఉండాలి ప్రతి క్షణం కూడా ప్రతి చోట కూడా ఇది గుర్తు చేస్తూ ఉంటేనే వాళ్ళలో కొంత మార్పును తీసుకురావాలి పీర్ గ్రూప్ మెంటాలిటీ ఏదైతే ఉందో ఆ పీర్ గ్రూప్ని మీరు కరెక్ట్గా ఫామ్ చేయగలుగుతాను ఆ పీర్ గ్రూప్ ని కరెక్ట్ గానీ మీరు కల్చర్ చేయగలిగితే ఆ పీర్ గ్రూప్ అంతా కూడా ఒకే విధమైన పెట్టగలిగితే దాన్ని స్కూల్ రిమైనింగ్ సొసైటీ ఏముంది అది కూడా చేయలేదు సో మాక్సిమం రెస్పాన్సిబిలిటీ ఆన్ ది షోల్డర్స్ ఆఫ్ టీచర్స్ ఉంది to వాడు క్రియేటర్ గా మారాలి అంటే ముందు ఇటువంటి దృక్పల్ మేము రాకుండా చూడాలి ఈ బాధ్యతను మొత్తం అంతా మీరే తీసుకోవాలి ఎందువల్ల అంటే వాడు వచ్చేటువంటిది టీనేజ్ లో మీరు ఎదురుకు వస్తారు మేబీ హార్డ్లీ సిక్స్టీన్ ఆర్ సెవెంటీన్ ప్లస్ టూ స్టూడెంట్స్ వస్తారు 18 to 20. The right is to take the decisions about life.